సాహితీ స్వరూపులైనటువంటి మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ దాసరి శ్రీనాథ్ గౌడ్, మంచిర్యాల. నేను కవిని, రచయితను. ఈరోజు నేను చదవబోయేటువంటి కవిత శీర్షిక అప్పుడప్పుడు యాదికత్తది. నా సిన్నతనంలా ఒక పారి మాగిల సట్టి బోనాలైనంక కచ్చరం కట్టుకొని కొత్తకొండ తీర్థం పోయినాం. ఒక్కటి రెండు కాదు, చుట్టుముట్టు ఊళ్ళు పల్లెల్లకెళ్ళి లెక్కలేని కచ్చరాలు వచ్చినాయి. ఇక సంక్రాంతి భోగి పండుగ నాడు మునుంబట్టి రథబండ్లు కొత్తకొండ ఈరన్న గుడి చుట్టూ తిరుగుడు. సంక్రాంతి నాడు గుళ్ళెకు పోయి కొత్తకొండ ఈరన్నకు పబ్బతి పట్టి మొక్కలు అప్పచెప్పడం. సంక్రాంతి నాడు గుళ్ళెకు పోయి కొత్తకొండ ఈరన్నకు పబ్బతి పట్టి మొక్కులు అప్పచెప్పినాం. అందరం కూడి తీర్థంలో తిరుగుడు చాలా గమ్మతి. సంబరంగా నేను మా నాయనతోని తీర్థంలో తిరగంగా అంగట్ల ఆట బొమ్మలు, పిల్లన గొయ్యలు, కీస్పిట్టలు, రబ్బర్ సెండ్లు, రంగిని కండ్లద్దాలు, లబ్బర్ చెప్పులు, బూట్లు, పైతాపులు, గాజులు, రిబ్బన్లు, జడకుచ్చులు, చెవుల పోగులు, తిలకం డబ్బలు, బొట్టు పెట్టెలు, పిన్నీసులు, పౌడర్ డబ్బలు, కండ్ల కాటిక డబ్బలు, పూసల పేర్లు, సౌరాలు, ఇక బత్తీసలు, జిలేబీ లాడూలు, చక్కెర గోళీలు, కారపూస, అప్పాలు, బోందు, మిరపకాయ బజ్జీలు, పకోడీ, మరలేసిన అటుకులు, ఉప్పుడు పిండి, సర్వపిండి, బోల్పాలాలు, పుట్నాలు, పేలాల ముద్దలు, సేగోడీలు, అబ్బబ్బా లెక్కలేని అన్ని తీర్థంలా ఉండేటి. కానీ ఏది కొనాలన్నా పిరమే. ఒక్క మక్కంకులు జర అగ్గు ఉండేది. ఆ రోజుల్లో ఏకాన దోవాన బ్యాడ కొత్తలకు లవు తిప్పలు ఉండేది. నాకు ఇంకా యాదుకున్నది. మా నాయన నాకు ఒక పొంటిని కొనిచ్చిండు. గది నేను కీసల పెట్టుకున్నా. తక్కడన్ని లాడూలు కూడా కొన్నాడు. తీర్థంలా అడుగు తీసి అడుగు పెట్ట సందు లేకుండే. గండ్ల నడుసుడు కొద్ది గోసగాలే. మా కచరం కాడికి వచ్చినాక నపరోటి నపరోటి లాడూలు తీసి ఇచ్చిండు మా నాయన. ఇక మా సిన్నయ్య కొడుకు పిల్లనవయ్య కావన్నని అలిగిండు. మా సిన్నయ్య అద్దన్నాడని సిన్నవ్వ ఒకటే గులుగుడు.
పొయ్యి మీద దప్పడం మరుగుడైనాక అందరం కూడి బువ్వ తిన్నాం. పొద్దుగూకి బాగా ఈదర. ఇక ఈదర కాదు, అందరం అరికంట్లం కట్టుకున్నాం. ఇక తాత అక్కడ నెగడు పెట్టిండు. చుట్టుకూకొని మేమందరం చుట్టుకూకొని తెల్లందాకా ఉప్పోసకు సాత్రాలు చెప్పుకున్నాం. ఇక ఏగిలారంగా లేచి తువ్వబట్టి పైలంగా మా ఊరికి పోయినాం. ఇప్పటికీ గా ముచ్చట అప్పుడప్పుడు యాదికత్తది గీ దినంలా సంక్రాంతి పండుగ నాడు. అందరికీ ధన్యవాదాలు.